మన కుడి చేతిని మన హృదయం మీద పెట్టి మన ఎడం చేతిని దేవుని వైపు ఎత్తి, ప్రభా ఈరోజు నా హృదయాన్ని తెరవండి ప్రభా, నా హృదయానికి కావాల్సిన ఏ వాక్యం దయచేయమని అడుగుదాం దేవుణ్ణి. నాకు ఏ వాక్యాన్ని కావాలో నాతో మాట్లాడు ప్రభా అని చెప్పి ప్రార్థన చేద్దాం ఒక్కసారి. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహోన్నతుడా, అయా నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా తండ్రి ప్రభా. అయ్యా గొప్ప దేవా తండ్రి యేసయ్యా, ఈ యొక్క సమయంలో తండ్రి ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు దేవా. పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా ప్రభా, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డను మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభా, అయ్యా మా హృదయాలకి ఏ వాక్యం కావాలో తండ్రి ప్రభా నీ స్వరాన్ని మాకు వినిపించమని ప్రార్థిస్తున్నాం దేవా యేసయ్యా. అయ్యా మా హృదయాలను కదిలించమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి ప్రభా. ఈ ఉపవాస దినాల్లో ప్రభా నీతో సన్నిహితంగా మెలగడానికి తండ్రి ప్రభా, అయ్యా మేము ఇంకా ఏది కట్టుకోవాలో, మాలో ఇంకా ఏది మార్చుకోవాలో పరిశుద్ధాత్మ దేవా అయ్యా నువ్వు నడిపించమని తండ్రి యేసయ్య నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకున్న ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన తలంపు ఏంటంటే, నీ మొదటి ప్రేమను నీవు కలిగి ఉన్నావా? ఏంటి? నీ మొదటి ప్రేమను నీవు కలిగి ఉన్నావా? అయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం. నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ సహనాన్ని నీ ఓర్పును నేను ఎరిగి ఉన్నాను. నువ్వు నా పట్ల నీకు ఏదైతే సహనం ఉందో, ఏదైతే ఓర్పు ఉందో, అంటే నువ్వు రక్షింపబడిన తర్వాత నువ్వు ఏదైతే దేవుని విషయంలో ఓర్పు ఓర్చుకున్నావో, నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు అనేక మంది అనేకమైన మాటలు అని ఉంటారు. అవన్నీ ఏ విధంగా ఓర్చుకున్నావో, నువ్వు ఏదైతే వదిలేసావో దేవుని కోసం అన్నీ దేవుడు ఎరిగి ఉన్నాడు. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఒక్క నింద ఒకటి మన మీద మోపవలసి వచ్చిందంట. అది ఏంటంటే, మొదట నీకుండిన ప్రేమ నువ్వు కలిగి ఉన్నావా? నీ మొదట నీకున్న ప్రేమ నువ్వు వదిలేసావని దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట. మనం రక్షింపబడిన దినాల్లో మనం ఎటువంటి ప్రేమను దేవుని మీద కలిగి ఉన్నాం? ఎటువంటి అంటే మనం మొదట దేవుని రక్షింపబడ్డప్పుడు మన కుటుంబానికన్నా, మన భర్త కన్నా, మన పిల్లల కన్నా, మన సమయానికన్నా, మన ఉద్యోగాల కన్నా దేవునికి మొదటి స్థానం ఇచ్చేవాళ్ళం, దేవుని ఎక్కువగా ప్రేమించేవాళ్ళం. అదే నువ్వు ఇప్పుడు అయితే ఇప్పుడు నువ్వు ఉన్న స్థితిలో నీకున్న మొదటి ప్రేమ నువ్వు కోల్పోయావని చెప్పి దేవుడు మనల్ని ఒక నింద అనేది మన మీద మోపుతున్నాడంట. అయితే మనం ఒక్కసారి మన పరిస్థితిని మనం గమనించుకున్నట్లయితే మనకు మనకు ఒక సమస్య కలిగినప్పుడు, ఇప్పుడు మన సపోజ్ మనకి పెళ్ళి అవ్వలేదు, ఆ పెళ్ళి అవ్వలేనప్పుడు మనం దేవునితో ఎంతైతే ప్రేమ కలిగి ఉన్నామో అదే వివాహమైనాక అదే ప్రేమను దేవుని మీద కలిగి ఉన్నావా? అదే ఒక ప్రేమను దేవునితో నువ్వు గడుపుతున్నావా? అదే సమయాన్ని దేవునితో గడుపుతున్నావా? అదే పిల్లలు లేనప్పుడు దేవుని మీద ఎంతో ప్రేమతో, ఎంతో ఆశతో మనం దేవుణ్ణి అడుగుతాం, అయ్యా నాకు బిడ్డలను దయచేయమని. అదే బిడ్డలు నీకు కలిగినాక అదే ప్రేమను దేవుని కలిగి ఉన్నావా? అదే ప్రేమ నువ్వు దేవుని మీద అదే సమయాన్ని దేవునితో గడుపుతున్నావా? అదే యొక్క ఇంపార్టెన్స్ దేవునికి ఇస్తున్నావా? అదేవిధంగా నీకు ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగాన్ని దయచేయమని, అది ఉద్యోగం లేనప్పుడు నీ సమయాన్ని అంతా దేవునిలో వెచ్చిస్తూ ఉంటావు. ఆ ఉద్యోగం వచ్చినాక ఆ ప్రేమ ఏమవుతుంది? ఆ ఉద్యోగం మీదకి దేవుని మీద ఉన్న ప్రేమ కాస్త ఉద్యోగాన్ని మీదకి వెళ్ళిపోద్ది అనమాట. సైతాను మన దేవునికి దూరం అయ్యామని మనం కూడా మనకు తెలియదు అనమాట. ఆ విధంగా మన మనసుని ఏం చేస్తుందంటే అసలు మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా సైతాను ఏం చేస్తుందంటే మన హృదయాన్ని మన ఉద్యోగాల మీదకి, మన పిల్లల మీదకి, దేవుని మీద ఉన్న ప్రేమను కాస్త మన పిల్లల మీదకి మలిచిపోతుంది. దేవుని మీద ఉన్న ప్రేమను కాస్త మన భార్యల మీదకి, దేవుని మీద ఉన్న ప్రేమ కాస్త మన భర్తల మీదకి. అదేవిధంగా మనకు తెలియకుండానే మనం ఏంటంటే లోకాన్ని ప్రేమించడం మొదలు పెడతా ఉంటాం అనమాట. అయితే ఆ లోకాన్ని ప్రేమించడం వల్ల మనం బయటికి కూడా రాలేనన్ని బంధకాల్లో సైతాన్ని ఏం చేస్తుందంటే మనల్ని బంధించేస్తుంది. మనం తిరిగి తెలుసుకునే లోపే అనేక బంధకాల్లో చిక్కుకొని పోయి ఉంటాం అనమాట. అదేవిధంగా దీన్ని మన లోతుగా దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు ఏ స్థితి నుండి పడితే అది జ్ఞాపకం చేసుకో. నువ్వు మొదట నీకున్న ప్రేమలో దేవునితో ఎంత ప్రేమ కలిగి ఉన్నావో, దేవునితో ఎంత సహవాసాన్ని కలిగి ఉన్నావో, దేవునితో నువ్వు ఎంత సమయాన్ని గడిపేదానివో, ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నావో అదే ప్రేమ నువ్వు ఎక్కడి నుంచి పడ్డావో తిరిగి జ్ఞాపకం చేసుకోమని దేవుడు చెప్తున్నాడు. మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం మన పరిస్థితి ఏ సమయం నుంచి మనం ఎక్కడి నుంచి మనం పడిపోయాం, దేవుళ్ళు నేను ఎంత ఇంటిమసి దేవునితో ఉండేదాన్ని, ఎంత సహవాసంతో దేవుని ఉండేదాన్ని, ఏ స్థితిలో నుంచి నేను పడిపోయి తిరిగి మళ్ళీ నేను ఏ స్థితిలో ఇప్పుడు ఉన్నామనేది ఒక్కసారి మన స్థితి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో ఈరోజు నా సమయం చెప్పండి నేను పక్కన వాళ్ళతో, ఈ సమయం ఈరోజు నా సమయం, ఈరోజు నా సమయం, ఈరోజు నా మొదటి ప్రేమ నేను పొందుకుంటాను, ఈరోజు నేను మొదటి ప్రేమ నేను పొందుకుంటాను. దీన్ని లోతుగా మనం చూసినట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 16 చూసుకున్నట్లయితే, లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి మనం 16 వరకు చూసుకున్నట్లయితే తప్పిపోయిన కుమారుడు ఉన్న కథ అనమాట. అయితే ఈ యొక్క సారాంశం అందరికీ మనం ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని మనం వినుంటాం. ఇది అందరికీ తెలిసిన వాక్యమే. తప్పిపోయిన కుమారుడు తనకి ఏ స్థితి కలిగి ఉన్నాడో, తను మొదటిగా తన తండ్రితో ఏ స్థితిలో కలిగి ఉన్నాడో, ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నాడో మన అందరికీ తెలిసిందే. పెద్ద పిల్లల కన్నా మన చిన్న పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తాం, పెద్ద పిల్లల కన్నా చిన్న వాళ్ళని ఎక్కువగా గారాబం చేస్తాం. వాళ్ళకి ఇంకా పెద్ద పిల్లల కన్నా చిన్న పిల్లలకి ఎక్కువ కంఫర్టబిలిటీ ఉంటుంది. అటువంటి స్థితిలో ఉన్న తన కుమారుడు ఏం చేశాడంటే తన మనసు ఎటువైపు మళ్ళీపోయింది? లోకం వైపు.
తన ఫ్రెండ్స్ వైపు, తన డబ్బు బయట అందరు జల్సా చేస్తున్నారు, నేను ఇంకా అంటే నేనున్న స్థితి కన్నా ఇంకా బయట జల్సా చేయొచ్చు అని చెప్పి తన మనసు ఏమైంది, తన ఆస్తిలో భాగం అడిగి తను ఏం చేశాడు, లోకానికి వెళ్ళిపోయాడు. లోకానికి వెళ్ళిన తర్వాత తనకు తెలియకుండానే సైతాన్ ఏ విధంగా తనను బంధించింది, తన యొక్క రాజరిక స్థితి నుంచి తను ఏ స్థితికి పడిపోయాడంటే పందులతో సహవాసం చేసే స్థితి. ఒక రాజకుమారుడై ఉండి తను దేనితో సహవాసం చేస్తున్నాడు, పందులతో సహవాసం చేస్తున్నాడు. ఒక రాజరికపు స్థితిలో ఉండి ఆయన పందుల పొట్టును తింటున్నా ఉన్నాడు అనమాట. అది మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం ఒక రాజు యొక్క కుమార్తెలం, మనం మన యొక్క రాజులము, మన యొక్క యాజక సమూహాలము, ఆయన యొక్క కుమార్తెలుగా ఆయన కుమారులుగా మనం అయ్యుండి మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం. మనకి తెలియకుండానే మన ఆరోగ్యం వైపు సైతాన్ ఏం చేస్తుందంటే మనం దేవుని ప్రేమను ఎప్పుడైతే మనం బయటకు వస్తామో మనకు తెలియకుండానే అనారోగ్య సమస్యలు, మనకు తెలియకుండానే ఆర్థిక సమస్యలు, మనకు తెలియకుండానే అన్ని బంధకాల్లో బంధించేస్తుంది అనమాట. అయితే ఈ బంధకాల్లో నుంచి మనం ఏం చేస్తామంటే బయటికి రాలేని స్థితి. ఈ లోకానికి దేవుని ప్రేమను మనం ఎప్పుడైతే వదిలి మనం బయటికి వెళ్తామో ఆ టైంలో మనం ఏమవుతామంటే అనేకమైన బంధకాల్లో చిక్కుపోతాం. ఆర్థిక సమస్యలు, అప్పులు, ఇంకా దేవుని మనం మనస్ఫూర్తిగా ఆరాధించలేని పరిస్థితి. లేదా ఆదివారం వచ్చామా దేవుని ఆరాధిస్తాము, మళ్ళీ తిరిగి వెళ్ళి మళ్ళీ అదే పరిస్థితి, అదే దిగులు, అదే బాధ, అదే చింత, అదే ఆలోచనలు, మళ్ళీ అదే కుటుంబం, ఇదే రీతి మన జీవితంలో కొనసాగుతూ ఉందన్నమాట. అదే మన జీవితం, అదే ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు తన తండ్రితో ఉండుంటే తన పరిస్థితి ఎంత గొప్పగా ఉండేది. తన పరిస్థితి ఒక రాజు అయి ఉండి తన పందులతో సహవాసం చేయాల్సి వస్తుంది. మనం కూడా ఒక రాజు కుమార్తెలం, రాజు యొక్క కుమారులం అయి ఉండి మన స్థితి, మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం లోకంలోకి, పందు పట్టు తినే రోగాలతో, అప్పులతో, బాధలతో, అనేకమైన ఇబ్బందులతో మనం కట్టుబడిపోయి ఉన్నాం అనమాట. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు తిరిగి నీ మొదటి ప్రేమను కలిగి ఉంటావా? నువ్వు ఏ స్థితిలో నా దగ్గర నుంచి దూరం అయిపోయావో అదే స్థితికి తిరిగి నా దగ్గరకు వస్తావా అని దేవుడు ఆయన చేతులు చాపి నేను అడుగుతున్నాను అనమాట. ఈరోజు అడుగుదాం, యేసయ్యా ఈరోజు నా స్థితిని నేను వదిలేసి నేను తిరిగి నేను పోగొట్టుకున్న మొదటి ప్రేమ నేను తిరిగి పొందుకుంటానయ్యా అని చెప్పి మనం ఒక్కసారి మనం అడుగుదాం అనమాట. అయితే మనం ఎప్పుడైతే మనం ఆ క్షమాపణ హృదయాన్ని మనం అనుకుంటాం, ఈ రోజు అనుకుంటాం దేవునితో ప్రార్థన చేద్దాం ఈ సమయం అనుకుంటాం. సైతాన్ ఏం చేస్తుంది, ఈ పని చాలా ఇంపార్టెంట్, ముందు ఈ పని చేయి, ఇంకో గంట ఆగి ప్రార్థన చేసుకోవచ్చు అంటాడు. మళ్ళీ ఇంకోసారి మనం ఆ గంట సరి ప్రే చేసరికి మళ్ళీ ప్రేయర్ చేయకుండా మళ్ళీ ఇంకో పని చూపిస్తుంది సైతాను, ఆ ఇంకో గంట ఆగి ప్రార్థన చేద్దులే. అలా మన సమయాన్ని సైతాన్ ఏం చేస్తూ ఉంటాడు, దొంగిలించి దేవునితో గడపకుండా, దేవునితో సహవాసం చేయకుండా, ఆయన ఒక అంటే దానికి తెలుసు, మనకు తెలియదు కానీ మన యొక్క రాజరికంలో ఉన్న అధికారం ఏంటో దానికి తెలుసు. మన అధికారాన్ని అది పోగొట్టుకునేలాగా మన సమయాన్ని దొంగిలించి మన మనసుని, మన ఆరోగ్యాన్ని, మన అన్నిటిని అది దొంగిలించి మనల్ని ఒక బానిసలుగా చేయాలనుకుంటుంది అనమాట. అయితే ఈ రోజున యేసు నామములో మనం ఆజ్ఞాపిస్తున్నాం, సాతానా నువ్వు మింగివేసిన, సాతానా నువ్వు మింగివేసిన నా దేవునితో సమయాన్ని యేసు నామంలో కక్కివేయమని ఆజ్ఞాపిస్తున్నా, ఆజ్ఞాపిస్తున్నా, ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామంలో. Thank you Jesus, thank you Lord. అయితే మనం ఎప్పుడైతే ఆ క్షమాపణ, తప్పిపోయిన కుమారుడు ఏమనుకున్నాడు, నేను తిరిగి నా తండ్రి దగ్గరికి వెళ్తే పని వాళ్ళు ఆహారం తింటున్నారు, నేనేమో పంది పట్టు తింటున్నాను, తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్దాము అని చెప్పి క్షమాపణ హృదయాన్ని కలిగి ఉన్నాడు అనమాట. ఆ క్షమాపణ హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు 15వ అధ్యాయంలో 4వ వచనం చూస్తే ఒక దేవుడు ఒక ఉపమానాన్ని చెప్తున్నాడు అనమాట. అంటే దేవుని ప్రేమ ఎలాంటిదంటే, ఒక మనుషునికి 100 గొర్రెలు కలిగి ఉంటే ఒక తప్పిపోయిన వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానికి వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రెను దొరికినది వారితో అని వారితో కూడా చెప్పాను కదా. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉంటే, 100 గొర్రెలు ఉన్నాయి అన్నమాట. 100 గొర్రెలు ఉంటే వాటిలో ఒక్క గొర్రె తప్పిపోతే అయితే ఏం చేస్తాడంటే 99 గొర్రెలను కూడా అడవిలో వదిలిపెట్టి ఏ గొర్రె అయితే తప్పిపోయిందో దానికోసం ఆయన కొండలు దాటి, లోయలు దాటి, గుట్టలు దాటి దాన్ని వెతుక్కుంటూ వస్తాడనమాట. ఈరోజు చెప్దామా, దేవుడు వెతుకుతున్న గొర్రెను నేనే, దేవుడు వెతుకుతున్న గొర్రెను నేనే. ఆమేన్. Thank you Jesus. అయితే దేవుడు వెతుక్కుంటా మన కోసం అంటే 99 ఏమంటారు నీతిమంతులైన గొర్రెలంట. ఆ గొర్రెలు కూడా ఏంటి? నీతిమంతులైన గొర్రెలు. అంటే మనమే ఇతరులను చూసి మనం ఏం చేస్తాం, తక్కువగా అంచనా వేసుకుంటాం. అబ్బా వాళ్ళు చాలా ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు చాలా స్పిరిచువల్, నాలో ఏముంది, ఏం లేదు. సైతాన్ మనకు తెలియకుండానే మనల్ని తక్కువ అంచనా వేయిస్తూ ఉంటాడు అనమాట. అంటే నీతిమంతులు మనల్ని మనం అంటే స్వనీతి అంటారు కదా, నేను చాలా ప్రార్థన చేస్తున్నా, నేను చాలా నీతిమంతురాలు, నేను చాలా వాక్యం తెలుసు, నాకు స్వనీతి అనేది ఉన్న వాళ్ళని దేవుడు దేంతో పోలుస్తున్నాడు? 99 నీతిమంతులు అంట. 99 నీతిమంతుల్ని వదిలి మారు మనసు కలిగిన ఒక్క గొర్రె కోసం, అంటే నేను అయ్యా నన్ను క్షమించు, నా సమయాన్ని నీతో గడపకుండా నీ ప్రేమను వదిలేసి నిన్ను వదిలి వెళ్ళిపోయి నేను ఇక్కడ ముళ్ళల్లో చిక్కుపోయాను, నేను వదిలి వెళ్ళిపోయి నేను కొండల్లో అయ్యా లోయల్లో ఈ పందులతో పట్టులతో ఇలా నేనున్నా నా పరిస్థితిని ఎవరైతే క్షమాపణ హృదయం కలిగి ఉంటారో అటువంటి గొర్రె కోసం ఆయన ఎత్తుకుంటూ వస్తా ఉన్నాడంట. 99 నీతిమంతులను కూడా వదిలిపెట్టి ఆయన మారు మనసు కలిగిన గొర్రె కోసం, నీలాంటి నాలాంటి గొర్రెల కోసం ఆయన వస్తా ఉన్నాడంట యేసు నామంలో. Thank you Lord, thank you Lord. అయితే ఏం చేస్తాడు దేవుడు? ఎప్పుడైతే మనం ఆయనకి దొరుకుతామో, ఈరోజు నా దేవునికి నేను దొరికాను, చెప్పండి, ఈరోజు నా దేవునికి నేను నేను దొరికాను. మనం ఎప్పుడైతే దొరుకుతామో ఆయన అక్కడ ఏం చేస్తాడంట, పరలోకంలో అక్కడ ఏమంటే తన భుజముల మీద మోసుకొని వస్తాడంట మనల్ని. చేతుల మీద కూడా కాదు, ఆయన భుజముల మీద మనల్ని మోసుకొస్తాడంట. ఈ లోకము, మన చుట్టూ ఉన్న మనుషులు మన తప్పుల్ని, మన పాపాలని లేదా మన యొక్క లోపాలను చూస్తారేమో కానీ ఆయన ఏం చేస్తాడు, ఎప్పుడైతే మన క్షమాపణ హృదయం కలిగి ఉంటామో ఆయన మన ఎక్కడ ఎక్కించుకుంటాడు, ఆయన భుజాల మీద మనల్ని ఎక్కించుకుంటాడంట. ఆయన భుజాల మీద మనల్ని ఎక్కించుకొని తన స్నేహితులను పిలిచి ఈరోజు విందు చేసుకుందామా అని చెప్పి చెప్తాడంట. అట్లా మన ఈరోజు పరలోకంలో నా కొరకు విందు జరగబోతుంది అని చెప్పండి. పరలోకంలో ఈరోజు నా కొరకు విందు జరగబోతుంది. ఆమేన్. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే తప్పిపోయిన కుమారుడి విషయంలో ఆయన ఎప్పుడైతే క్షమాపణ హృదయాన్ని కలిగి తిరిగి తన తండ్రి దగ్గరికి వచ్చాడో, తను ఏమనుకున్నాడు, తన పనివాడిగా అయినా ఉంటానని క్షమాపణ హృదయం, తగ్గింపు హృదయం అనేది ఎట్లా ఉంటుందంటే నేను పనివాడిగా అయినా ఉంటాం, ఆయన ఏమంటారు దాని ఏమంటారు వాకిటి దగ్గరైనా నిలుచుందాం. అటువంటి ఎప్పుడైతే మారు మనసు, రక్షణ మారు మనసు కలిగి ఉంటామో అప్పుడు దేవుడు ఆయన తండ్రి ఏంటో పరిగెత్తి హత్తుకొని ముద్దు పెట్టుకున్నాడట. ముద్దు పెట్టుకొని ఈరోజు ఆయన గాయపడిన హస్తాలతో ఈరోజు నీ కొరకు నా కొరకు మనం పోగొట్టుకున్న మొదటి ప్రేమ కొరకు ఆయన తిరిగి మనం ఆయన హత్తుకుంటామని చెప్పి ఆయన చేతులు చాపి మన కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు అనమాట. ఈరోజు మనం హత్తుకునే వారిలాగా, ఆయన హత్తుకునేలాగా తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాడో ఆ విధంగా ఈరోజు మనం హత్తుకుందామని చెప్పి దేవుని మనం అడుగుదాం. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన తండ్రి ఏం చేశాడు, ఆయన యొక్క మురికి వస్త్రాలని తీసేశాడంట. వెళ్ళగానే ఏం చేశాడు దేవుడు, ఫస్ట్ ఆ తండ్రి ఏం చేశాడు, తనకున్న మురికి వస్త్రాలను నెట్టి వేస్తాడేమో అని వెళ్ళిన కుమారుడిని కాస్త ఆయనకు మురికి వస్త్రాలను తీసివేసి ప్రశస్తమైన వస్త్రాలను, రాజరిక వస్త్రాలను ధరింపజేసి తిరిగి ఆయన ఒక ఉంగరాన్ని పెట్టి, ఉంగరం దేనికి గుర్తు అంటే రాజముద్రకు గుర్తు. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తాము అది మరణ శాసనం, ఆ ఉంగరంతోనే మరణ శాసనం, మళ్ళీ అదే ముద్ర వేస్తేనే ఆ యొక్క మరణ శాసనం అనేది తొలగిపోయింది అనమాట. ఈరోజు నన్ను నిన్ను దేవుడు ముద్ర ఉంగరంగా చేయబోతున్నాడు. ఈరోజు నేను ముద్ర ఉంగరాన్ని, నేను ఆయన ముద్ర ఉంగరాన్ని చెప్దామా, నేను ఆయన ముద్ర ఉంగరాన్ని. దేవుడు ఈరోజు మనం ఎప్పుడైతే తిరిగి అయ్యా నేను నా మొదటి ప్రేమను కోల్పోయానయ్యా, నా మొదటి నీ మీద నాకు నేను నీకు ఇచ్చిన సమయాన్ని, నా ఇచ్చిన సమయాన్ని, నా యొక్క సమస్తాన్ని నేను కోల్పోయాను ప్రభా అని చెప్పి ఎప్పుడైతే మన క్షమాపణ హృదయం కలిగి ఉంటామో ఈరోజు దేవుడు మనకి ప్రశస్త వస్త్రాలు ధరింపజేయడానికి, మనకు ఒక ముద్ర ఉంగరం ఇవ్వడానికి, సువార్త సిద్ధమైన జోడులను దేవుడు మనకు పాదాలకు తొడిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అది పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? చెప్దామా, యేసయ్యా నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా, యేసయ్యా నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా, నేను పోగొట్టుకున్న మొదటి ప్రేమ నాకు తిరిగి దయచేయి ప్రభా.
అని చెప్దాం. అట్లనే దేవుడు ఈ విధంగా దేవుడు మనకు ప్రశస్త వస్త్రాలతో ప్రశస్త ముద్ర ఉంగరంగా దేవుడు మనల్ని చేయబోతా ఉన్నాడు అనమాట. అయితే ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. అందరం ఒకసారి లేచి నుంచొని ఆయనకు ప్రార్థన చేద్దాం. ఒకసారి చేతులు ఒకసారి అందరం లేచి నుంచొని ఆయన వైపు చేతులు ఎత్తి చెప్దామా, అయ్యా నన్ను క్షమించండి ప్రభా తండ్రి ప్రభా, అయ్యా నా మొదటి ప్రేమను అయ్యా నేను నా యొక్క మొదటి ప్రేమ నేను పోగొట్టుకున్నాను ప్రభా. అయ్యా నేను ప్రభా నా ఉద్యోగం వైపు, నా పిల్లల వైపు, అయ్యా నా భార్య మీద, నా భర్తల మీద, నా ఆరోగ్యం వైపు తండ్రి ప్రభా యేసయ్యా నా మనసును తిప్పుకున్నాను ప్రభా. అయ్యా నన్ను క్షమించండి ప్రభా, నన్ను క్షమించండి ప్రభా. ఈ రోజు నా యొక్క మొదటి ప్రేమ నేను తిరిగి పొందుకుంటాను ప్రభా తండ్రి యేసయ్యా. అయ్యా నువ్వు నాకు తండ్రి ప్రభా, నువ్వు గాయపడిన హస్తాలతో ప్రభా నా కోసం ఎదురు చూస్తా ఉన్నాడు ప్రభా. అవును తండ్రి ప్రభా, నా కొరకు దెబ్బలు తిన్నావు ప్రభా. అయ్యా నా కొరకు తండ్రి ప్రభా, అయ్యా అయ్యా తండ్రి ప్రభా, అయ్యా నా కొరకు నాయన నువ్వు మరణించావు ప్రభా యేసయ్యా. నా కొరకు తండ్రి ప్రభా నువ్వు అవమానాన్ని పొందావు తండ్రి ప్రభా. అవును ప్రభా, నువ్వు గాయపడిన హస్తాలతో, నువ్వు ఆ మేకులు కొట్టించుకున్న చేతులతో ప్రభా, అయ్యా దేవా ఈరోజు ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. ఈరోజు ఆయన చెంతకు వెళ్దామా, క్షమాపణ అడుగుదామా ఒక్కసారి యేసు నామంలో. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. ఆయన క్షమించమని అడుగుదామా ఒక్కసారి, ఆయన క్షమించమని అడుగుదా. అయ్యా నాకు మొదటి ప్రేమ తిరిగి దయచేయండి ప్రభా. అయ్యా నేను ఎంత సమయాన్ని దొంగ, నన్ను క్షమించమని ప్రార్థిద్దాం, క్షమించమని ప్రార్థిస్తాం. పరిశుద్ధ తండ్రికి ప్రియసుతుని వయ్యుండి పందులతో నీకు సహవాసమా, ఏర్పరచబడిన యువరాజు వయ్యుండి, ఏర్పరచబడిన యువరాజు వయ్యుండి పనికి మాలిన వారితో స్నేహమా. ఓ చిన్ని తనయా నీకెన్ని శ్రమలేననయా, నీ తండ్రి ప్రేమను కనవా, నీ ఇంటికే తిరిగి రావా, చాచిన చేతులతో ఎదురు చూచుచుండెను, వేచిన నీ తండ్రి కనులు నిదుర ఎరుగకయుండెను. అవును ప్రభా తండ్రి యేసయ్య ప్రభా, నీ చాచిన చేతులతో నా కొరకు ఎదురు చూస్తుండగా ప్రభా నేను లోకంలో తండ్రి ప్రభా అయ్యా చెప్దామా పందులు పట్టు తింటూ ప్రభా యేసయ్య లోకంలో బంధకాల్లో ప్రభా, అనారోగ్యాలతో ప్రభా అయ్యా తండ్రి ప్రభా ఆర్థిక సమస్యలతో తండ్రి ప్రభా అయ్యా ఎవరికో చెప్పుకోలేని బాధలతో ప్రభా తండ్రి అయ్యా నేను బంధకాల్లో చిక్కుపోయి ఉన్నాను ప్రభా తండ్రి. అయ్యా నువ్వు నా కొరకు వెతుక్కుంటూ వస్తున్నావు ప్రభా యేసయ్య. అవును ప్రభా నన్ను క్షమించమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే ప్రభా క్షమాపణ హృదయం కలిగి ప్రభా అయ్యా నీ యొద్దకు వచ్చాడు ప్రభా, ఈ రాత్రి నేను నీ యొద్దకు వస్తున్నాను ప్రభా. అయ్యా నా బలిపీఠాన్ని నేను తిరిగి కట్టుకుంటాను ప్రభా తండ్రి. అయ్యా అయ్యా ఉపవాసం అంటే ప్రభా, అవును ప్రభా తండ్రి అయ్యా అయ్యా ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడం కాదు కానీ ప్రభా నీతో సన్నిహితంగా రావడమే తండ్రి ఉపవాసం అంటే ప్రభా. అయ్యా నా యొక్క సమయాన్ని అయ్యా నేను వృధా చేసుకున్నానయ్యా, నువ్వు ఇచ్చిన బలాన్ని వృధా చేసుకున్నానయ్యా, నువ్వు ఇచ్చిన ప్రతిదీ నేను వృధా చేసుకున్నాను ప్రభా. అయ్యా నన్ను క్షమించమని అడుగుదాం. అయ్యా నన్ను క్షమించండి ప్రభా, నన్ను క్షమించండి ప్రభా. మీరు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, నీకు నాకు మధ్య ప్రతి ఒక్క ఆటంకాన్ని నాయన అయ్యా యేసు నామం తొలగించమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి ప్రభా. యేసయ్యా నువ్వు సాతాను దొంగిలించిన సమయాన్ని ఏడింతలుగా తెచ్చివ్వమని ఆజ్ఞాపిస్తున్నాం యేసు నామంలో. ప్రతి ఒక్క బిడ్డకి మొదటి ప్రేమ కలుగును గాక, మా బలిపీఠాలు తిరిగి కట్టబడును గాక యేసు నామంలో. మా బలిపీఠాలను తిరిగి కట్టబడును గాక అయ్యా. మా కొరకు పరలోకంలో ఈరోజు విందు జరుగును గాక యేసు నామంలో. పరలోకంలో విందు జరుగును గాక అయ్యా. అయ్యా తండ్రి మొదట మేము కోల్పోయిన ప్రార్థనా జీవితం, మొదట మేము కోల్పోయిన వాక్యానుసారమైన జీవితం అయ్యా, మొదట మాకున్న ప్రేమ అయ్యా తిరిగి మేము ఈరోజు మేము పొందుకుంటున్నాం, మేము నమ్ముతున్నాం దేవా యేసయ్య. అయ్యా thank you Lord, thank you Lord తండ్రి ప్రభా. నీ అభిషేకంతో బిడ్డ ప్రతి ఒక్క బిడ్డలు నింపండి అయ్యా. ప్రతి ఒక్క హృదయాల్లో తండ్రి ప్రభా ఈ విచ్చిన వాక్యాన్ని తండ్రి ప్రభా అయ్యా మీరు ముద్ర వేసి నాయన ఫలింప చేయమని తండ్రి ప్రభా అయ్యా నజరేయుడైన యేసయ్య శక్తి కలిగి నామములో అడిగి వేడుకున్న ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. సమస్త మహిమ దేవునికే కలుగును గాక, ఆమేన్.
చాలా వండర్ఫుల్ మెసేజ్.